కేవలం రెండు నిమిషాల్లోనే నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోయే ఉప్పు చెక్కల తయారీ విధానం ఎలానో చూద్దాం. ఇప్పుడు ఒక కేజీ పిండి అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ పిండికి కొలతలైతే ఉండవు, మీకు ఏ మోతాదులో కావాలో అంత పిండి అయితే వేసుకోవచ్చు. అలా ఆ పిండిని అయితే జల్లెడ పడుతున్నాము. ఆ పిండిలో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే ఆ వల పైకి వచ్చేస్తాయి, మంచి పిండి అంతా కింద వచ్చేస్తుంది.
ఆ పిండిలో కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాం మనం ఫ్లేవర్ కోసము. నెక్స్ట్ అయితే జీలకర్ర వేసుకుంటున్నాము. జీలకర్ర అయితే నలిపినట్లుగా వేస్తుంది మా అమ్మాయి. ముందు రోజు నైట్ అంతా నానబెట్టిన పచ్చని పప్పు అయితే వేసేసుకుంటున్నాము, పచ్చిదే. నెక్స్ట్ అయితే నలిపిన వేరుశెనగ పప్పులు అయితే వేసేసుకుంటున్నాము, ఇవి కూడా పచ్చివే. ఇంకైతే ఇది మిక్స్ చేసుకుందాము. ఇప్పుడైతే ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలి. సేరు పిండిలోకి మా అమ్మ ఇంత వెన్నపూస అయితే వేస్తుంది. ఈ వెన్నపూస వేసామంటే ఉప్పు చెక్కలు కరకరలాడుతూ ఉంటాయి. ఇంకా ఈ మిశ్రమాన్నంతా కలుపుదాము మనమైతే. నాకైతే ఫస్ట్లో ఉప్పు చెక్కలు అంటే ఇష్టం ఉండేదే కాదు. ఎప్పుడైతే మా అమ్మ ఉప్పు చెక్కల్లో పచ్చెనగపప్పు వేరుశనగ పప్పు వేయడం స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి నాకైతే ఉప్పు చెక్కలు చాలా నచ్చడం అయితే స్టార్ట్ అయ్యాయి. ఈ మిశ్రమాన్నంతా బాగా కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. వీడియోలో చూపిస్తున్న విధంగా ముద్దగా అయితే వచ్చేలా రావాలి మిశ్రమము. నెక్స్ట్ ఇంకా వాటర్ కలుపుకొని మిశ్రమం అంతా కలిపి ముద్దలా అయితే చేసుకుందాము. ఫైనల్గా ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇంకా గ్యాస్ వెలిగించి బాండెట్లో ఆయిల్ కాగబెట్టి ఉప్పు చెక్కలు అయితే వేసేద్దాము. ఈ పూరి ప్రెస్ చేసుకునే దాంతో అయితే ఉప్పు చెక్కలు ఒత్తుకుందాము. అలా రెండు ప్లాస్టిక్ పేపర్స్ తీసుకొని అడుగున ఒకటేసి దానిపైన ముద్ద పెట్టి మళ్ళీ దానిపైన ఒక ప్లాస్టిక్ పేపర్ వేసి పెట్టి ఇంకా ఆ పూరి ప్రెషర్తో అయితే లైట్గా నొక్కాలి. గట్టిగా నొక్కితే అయితే అతుక్కోబోతుంది అనమాట పూరి ప్రెషర్కి పిండి. ఇంకా ఆ ఉప్పు చెక్కల్ని నూనెలో అయితే వేసేద్దాము. ఇదే ప్రాసెస్లో అయితే ముద్దల్ని పూరి ప్రెషర్తో ఉప్పు చెక్కల్లాగా చేసి బాండట్లో వేసేయడమే. మిగతావి కూడా నూనెలో ఉన్న ఈ ఉప్పు చెక్కలు బుడకలు పోయేదాకా ఉంచాలి. గోల్డెన్ బ్రౌనిష్ కలర్ రాగానే తీసేయాలన్నమాట. ఇంతే అండి ఉప్పు చెక్కల తయారీ విధానం. చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్ అయితే. వీడియోలో చూస్తున్నారు కదా ఉప్పు చెక్కలు ఎలా నిగనిగలాడిపోతున్నాయో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఉప్పు చెక్కలు చేయాలనుకునే వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.